ధైర్యంగా ఉండు అని కూడా చెప్పాము. వాడు ఏడుస్తూనే ఉన్నాడు మాతో. ఇంకా వాడు ఇట్లా చేసుకుంటాడని మేము అనుకోలేదు. మా తమ్ముడు ఆ అడ్డపైన పవిత్ర ఏందో కానీ వాడి జీవితం నాశనం చేసిపోయింది. వాడికి ఇద్దరు పిల్లలు, వాడి భార్య, తల్లిదండ్రిని ఆగం చేసిపోయిండు.
పెళ్ళాము, తల్లి, తండ్రి వీళ్ళందరిని ఆగం చేయి ఇంత పెద్ద కుటుంబానికి వెళ్ళిపోయింది.
వాళ్ళ పిల్లలకి ఇప్పుడు ఏంది భవిష్యత్ ఏంది? ఆ చిన్న పిల్లలు వాళ్ళకి ఎట్లా?
భవిష్యత్తు
వాళ్ళు మీ మీడియా తరఫు నుంచి, ఆ సీరియల్ ఇండస్ట్రీ తరఫు నుంచి వాళ్ళకి హెల్ప్ చేయాలి.
ఏంది? ఎంత ధైర్యం ఉండొచ్చు అయినా ఇట్లా చనిపోవడానికి?
వాళ్ళు మాత్రం చూడలేని పరిస్థితి.
ఆమె చనిపోయింది మొన్ననే, మళ్ళీ నిన్న ఆమె పుట్టినరోజు అంట, ఆమె పుట్టినరోజు అంట, నేను బి వచ్చేస్తున్నా అని చెప్పాడంట.
మా తమ్ముడు మాకు అసలు మేము ఎంత అనుకోలేదు, ఎంత ధైర్యవంతుడు వాడు, అసలు ఇలా చేసుకుంటాడు అనుకోలేదు.
అది
ఇంత అన్యాయం.
సో మరి చావు కారణం పవిత్రనేనంట.
చేయడం తప్పు. పిల్లలు అంటారు కదా, చిన్న చిన్న పిల్లలు, ఎనిమిదేళ్ళ పాప, నాలుగేళ్ళ బాబు, భార్య, వీళ్ళందరూ ఉండంగా తల్లి తండ్రి, నేను ఎందుకు పోయింది కొన్ని రోజులు బాధపడినుంటే ఆమె గురించి బాధపడ్డాక మళ్ళీ మీ పిల్లల దగ్గరికి వస్తే వాడే సెట్ అయిపోతుండే కదా నాన్న, సెట్ అయిపోతుండే.
పవిత్రనే హండ్రెడ్ పర్సెంట్ పవిత్రనే. పవిత్ర వల్లనే వాడు చనిపోయిండు, డిప్రెషన్లో వెళ్ళిపోయిండంట ఆ అమ్మాయి చనిపోగానే. ఇంకా నేను ఉండను, నేను చనిపోతానని మా పిన్నికి కూడా చెప్పాడంట. మా పిన్ని నన్ను రారా దగ్గరికంటే వద్దు, నేను మీ దగ్గరికి రానని చెప్పాడంట. ఇప్పుడు మాకు అందరికీ దూరం అయిపోయిండు. కారణం ఈ పవిత్రే.
మరి ఇంత ఘోరంగా చేసి అందరిని ఇంత బాధ పెట్టి ఎంత ఎదున్నాడు.
పవిత్ర పవిత్ర అని చెప్పి పవిత్ర ఎంత ముంచేసింది మా తమ్ముడిని, మా తమ్ముడి లైఫే నాశనం చేసింది.
మా మరిది కొడుకే సొంతం,
అంటే ఇద్దరు పిల్లలు, భార్య.
పిల్లలు, భార్య అని ఇప్పుడు ఎవరు చూడాలా, ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఇద్దరు పిల్లలు, ఎనిమిదేళ్ళ పాప, నాలుగేళ్ళ బాబు.
మా పిన్నికి పానం బాగుండదు, మా బాబాయ్కి ప్రాణం బాగుండదు.
ఇప్పుడు వాళ్ళు ఏంది, వాళ్ళ నాయన అమ్మ చేసేటోడు వాళ్ళతో చేయించుకున్నాడు.
వాళ్ళు ఎవరిని నమ్ముకొని ఉన్నారు? అంత పెద్ద కొడుకు ఇప్పుడు పోయిండు, ఇప్పుడు వస్తాడా? అంత పెద్ద కొడుకు తిరిగి వస్తాడా?
ఎంత బాధ, భార్య ఎంత బాధపడుతుంది.
మా తమ్ముడు ఉన్నాడని వాళ్ళకి కొంత ధైర్యం ఉండే. మాకు ఇద్దరు, మా పిన్ని మా బాబాయ్కి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు.
ఏమి చెప్పిండు ఆమెకి? ఏమి చెప్పలేదు. వచ్చి కలవవి కలవలేదు.
మా చెల్లె పెళ్ళైపోయింది, తమ్ ఇద్దరు తమ్ముళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయాయి.
ఐదు ఐదు సంవత్సరాల సంధి అసలే కలవలేదు, మాట లేదు, ఏం లేదు.
కానీ వీడు ఇంత మంచి సీరియల్లో బాగున్నాడు అని అనుకున్నాం, కానీ ఈ పవిత్ర ఇంత మోసం చేస్తుంది, మన జీవితంతో ఇంత ఆడుకుంటుందని మేము ఎవరం అనుకోలేదు.
కానీ చనిపోయే ముంగట అక్కడ పాపతో అని చెప్పిండంట, ఇంతే, మమ్మీని మంచిగా చూసుకో, తమ్ముడిని చూసుకో అని
ఎందుకు పవిత్రకి ఇంత అడిక్ట్
మాకు
పాప చెప్పిండంట.
అయినారు?
అదే మాకే అర్థం కాదు. మాకు రీసెంట్లీగా తెలిసింది, ఈ మీడియా తరపు నుంచి మాకు తెలిసింది మాకు పవిత్ర ఏంది ఏంది ఇట్లా చేసింది అనేది.
మంచిగా చదువుకోండి, మంచిగా చేయండి అని చెప్పిండంట, అంతే. ఇంకా అంతే.
మేము ఎంతో చెప్పినాము, చెప్పి చూసినాము, ఆయన వినలేదు.
ఆమెని ఇడిచి ఉండకుండా ఆమెతోని పవిత్ర పవిత్ర అని వాడు జీవితం నాశనం
పవిత్ర నా
పవి పవి
చేసుకున్నాడు.
పవిత్ర వందే పిల్లలు ఉన్నారే,
ఆ పవిత్ర దానికంటే ఇరవై ఏళ్ళ కొడుకు ఉన్నాడంట, బిడ్డ ఉందంట,
ఇరవై ఇరవై రెండేళ్ళ
ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళ
ఇరవై రెండేళ్ళ కొడుకు. అంత పిల్లలు ఉండంగా మా తమ్ముడే దానికి కావాల్సి వచ్చిందా?
పద్దెనిమిది ఏళ్ళ బిడ్డ.
వాని జీవితం అది చచ్చింది కాక వాడిని కూడా తీసుకెళ్ళిపోయింది.
తీసుకెళ్ళి
వాళ్ళ పిల్లల కంటే తెలివి ఉందండి. ఇప్పుడు మా తమ్మ తమ్ముడి పిల్లలకి ఎవరు బాధ్యత?
ఇంతింత పిల్లలేనండి,
పసి పిల్లలు ఫైవ్ ఇయర్స్ ఉన్నారు, పాప బాబు చిన్న పిల్లలు.
చిన్న చిన్న పిల్లలు.
డివోర్స్
వాళ్ళకి ఏంది
మా తమ్ముని
తీసుకోకుండా సహజీవనం సాగించారా?
ఆ సహజీవనం కాలేదు.
డివర్స్ కాలే,
ఫైవ్ ఇయర్స్ నుంచి మా మరదలతో మాటలే బంద్
మా దగ్గరే ఉండాలి,
బంద్ చేసిండంట,
చేశాడంట. మా మరదలతో రిలేషనే లేదంట.
మా దగ్గరనే ఉండే.
రావడమే లేదు.
పవిత్ర పవిత్రనే అని పవిత్ర దగ్గరే ఉన్నాడంట. పవిత్ర కూడా ఇక్కడ రానియలేదంట, నేను ఇక్కడ పోవద్దని చెప్పిందంట.
కా మళ్ళీ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడంట.
మీరు చెక్ చూస్తే ఏం చెప్పాడు మీ తమ్ముడు మీకు?
మా తమ్ముడు మాకు ఆ పవిత్ర పవిత్ర అన్న మైకంలోనే పడిపోయిండు. ఇంకా పవిత్ర పవిత్ర అంటే మా పిన్ని కూడా ఏం చేస్తుందండి?
పడిపోయి చనిపోయినాక ఆమె గురించి ఆలోచిస్తుంది,
అక్కడ పాట పాడుతుంటే మా పిన్ని అయినా ఏం చెప్తుంది? వాడు అదే మా పిన్ని అదే ఏడ్చింది అంతే.
ఆమె గురించే పవిత్రాన్ని ఆలోచిస్తుంది. కానీ ఈ పిల్లలు ఎట్లా, ఏం కథ, భార్య అని ఏం ఆలోచించదు.
ఎట్లా అని భార్య బిడ్డలకి ఇప్పుడు ఏంటండి? భార్య బిడ్డలకి దారి చూపించాలి ఇప్పుడు.
తల్లిదండ్రులతోనన్నా కనీసం ఇట్లా అయిపోయింది, నేను వస్తాను తీయన్నా బాగుండే.
చిన్న పిల్లలు.
ఆ ప్రవి ఆ పవిత్ర వల్లనే చేసేసుకోడు వాడు.
ఆమెకు ఉండాలండి.
సో ఈ ఘటన మీద మీరు ఏమంటారు?
ఎందుకు భార్య పిల్లల గురించి ఆలోచించలేదా మరి?
మేము చాలా
భార్య పిల్లలంటే వానికి ఇక పోయింది అయిపోయింది కదా. మళ్ళీ వచ్చి భార్య పిల్లల దగ్గర ఉండి తల్లిదండ్రులు చూసుకుంటుంటే ఇవన్నీ ఆడు మంచిగా ఉంటుండే, వీళ్ళు మంచిగా ఉంటుండే. పోయిన మనిషి అయితే రాదు కదా నాన్న, తిరిగి వస్తుందా? కొద్ది రోజులు నీ మైండ్లో ఉంటుండొచ్చు, గట్టి చేసుకునేది ఉంటే ఈ పిల్లలు చూసుకుంటుంటే ఆమెనే కొంచెం మర్చిపోతుంటే నువ్వు. మరి ఇంత ఘోరంగా చేసి ఇంత మంది నాగం పట్టిస్తాడని మనం అనుకోలే కదా నాన్న.
చందు నీకేమవుతారమ్మా?
మా మరిది కొడుకు కొడుకు మరిది కొడుకు
మరిది కొడుకు. అంటే ఇప్పుడు పవిత్రతో సహజీవనం ఉంటూ ఇక్కడికి వచ్చేవాడా? తన భార్య దగ్గరికి
రావడం లేదు, ఫోన్ బి చేయడం లేదు. అంటే ఎన్నిసార్లు చేసినా రావడం లేదు, ఏం లేదు.
మరి మీరు ఎప్పుడు మీరు ఎప్పుడు ఫోటోలు
ఐదు ఐదు సంవత్సరాలు మొత్తం మాటలే బంద్ చేసిండు భార్యతో.
ఆ, భార్యతో ఐదు సంవత్సరాలు.
మొన్ననే చనిపోయి ముంగట పాపతోని మాట్లాడినంట, పాపతోని వాళ్ళ కూతురుతోని, మమ్మీని మంచిగా చూసుకోండి, తమ్ముని మంచిగా చూసుకోండి, మీరు చదువుకోండి, మంచిగా మంచిగా చేయరంటే సరే డాడీ రమ్మన్నారంట.
ఉమ్, ఏం మాట్లాడి?
లేదు వీలు పడది తర్వాత వస్తానంట.
ఉమ్, మీరు చెప్పు చూసే ప్రయత్నం చేశారమ్మా, ఇది కరెక్ట్ కాదు ఇట్లా?
చేసి చాలా చేసారు.
ఉమ్,
కానీ వాడు ఏం మైండ్లో ఏం పెట్టుకుండో ఏమో తెలియదు మనకు. మైండ్లో ఏం పెట్టుకుండో ఏం చేసిందో, మరి ఆమె కట్టుదిట్టాలు ఏం ఒట్టేసుకుందో, అక్కడికి పోవద్దు చెయ్యని తెలియదు కదా నాన్న మనకు కదా. అట్లా అయిపోయింది పాపం. మన బతుకైతే ఇప్పుడు అందరు నా తాగం చేసిపోయింది కదా. భార్య పిల్లలు అయితే ఇంత ఇంత చూశారు కదా మీరు, ఎంత చిన్న బాబు, ఏంది ఇంత ఘోరము, ఏం పవిత్ర.
ఉమ్, ఉమ్. పవిత్ర పవిత్ర యాక్సిడెంట్లో చనిపోవడం మనస్తాపంతో చేయడం ఇదే అంటారా కారణం?
అందరు అందులో ఉన్నారు కానీ వీనికి చెయ్యికి తలకు దెబ్బ తగిలిందంట చందుకు. ఆమె పడిపోయిందంట. పడిపోతే మళ్ళీ చూసే వరకు మళ్ళీ ఇట్లా కొట్టి చూస్తే ప్రాణం పోయింది అప్పటికే. ఈయన హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ తీసుకున్నాడు.
ఉమ్.
ట్రీట్మెంట్ తీసుకున్నాడు, జర మంచిగానే మాట్లాడుతుండు చేస్తుండు, అన్నీ మంచిగానే వివరంగా అయినాయి.
సడన్ గా ఇలా చేసుకున్నాడు.
సడన్గా మూడు రోజులకే, మొన్న సోమవారం అంబోయింది, వీడు శుక్రవారం రాత్రికి ఇది చేసుకున్నాడు. నిన్న శుక్రవారం కదా, నిన్న ఆరు గంటలకు చేసుకున్నంట. పోయిండు అదే రూమ్లో కింద పార్కింగ్లో కాళ్ళు కట్టేసుకున్నంట. ఆ చున్నుండే తెల్లది చుట్టుకుండు కథం. మళ్ళీ తర్వాత ఏంది ఇంకా వస్తలేడు చందు, ఇంకా వస్తలేడు అంటే అంతా చూసే వరకు తలుపులు ఇరగొట్టే వరకు ఇలా అడవాడు ఉన్నాడు. ఎప్పుడు పోయిందో ప్రాణం గట్ల.